Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా రెండు కొత్త పథకాలను అయితే ఈ నెలలో మనకు అమలు కాబోతున్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు మనకు ఈ పథకాల విషయంలో అయినా డబ్బులు ఉన్నా లేకపోయినా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా కానీ ఈ పథకాలను ఎప్పటికప్పుడు ప్రారంభిస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా మరొక రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ముఖ్యంగా ఇందులో మనకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక పథకం వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున మరొక పథకం అయితే రాబోతుంది. ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే ఏవైతే సీఎం రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలను అమలు చేశారో ఈ 6 గ్యారంటీల్లో భాగంగా మనకు ఆల్రెడీ కొన్ని పథకాలను విడుదల చేశారు. మనకు ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు ఉపయోగపడేటువంటి పథకాలు కానీ, రైతులకు సంబంధించి కానీ ఇట్లా పథకాలను ప్రభుత్వం ఆల్రెడీ విడుదల చేసింది. చాలామంది లబ్ధి కూడా పొందారు. తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరొక రెండు కేటగిరీల వారికి రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు కీలక ప్రకటనలు అయితే ఇస్తూ వస్తుంది. మరి ఇప్పటికే మనకు ప్రజలకు చాలా అంటే ప్రజాపాలన ప్రభుత్వం అంది, ప్రజలకు అవసరమైనటువంటి పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా ప్రకటించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు చూసుకుంటే మనకు జీరో కరెంటు బిల్ కానీ, అలాగే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ రాయితీ కానీ, అలాగే మనకు దీంతో పాటుగా మరికొన్ని పథకాలను కూడా తీసుకురావడం జరిగింది. మనకు రైతు భరోసా పథకం కానీ, రైతు రుణమాఫీ కానీ ఇట్లా అన్ని పథకాలను కూడా అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. తాజాగా మనకు మరొక రెండు పథకాలకు ఆమోదం తెలిపింది. మరి ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి అమలు అవుతాయి, ఎవరికి అమలు కావు, మరి ఏం చేయాలి ఈ పథకాలకు సంబంధించి పైసలు రావాలంటే అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను తెలియజేస్తాను. చాలామంది ఈ యొక్క లైట్ తీసుకుంటున్నారు, అంటే వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోస్ను చివరి వరకు చూడకపోవడం, 1 లేదా 2 నిమిషాలు చూసి వెళ్ళిపోవడం ఇట్లా చేస్తూ ఉన్నారనమాట. ఇట్లా చేస్తే మీకు విషయం అనేది అర్థం కాదు. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తూ ఉంటాయి. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, దానిపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు బంధువులకు స్నేహితులకు వీడియో లింకును మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. మీరు ఇట్లా ఎప్పుడైతే షేర్ చేస్తారో వారు కూడా ఈ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాలే కాకుండా మిగిలిన కొన్ని పథకాలను కూడా, ఎక్స్ట్రా పథకాలను కూడా ఆయన అమలు చేస్తూ ఉన్నారు. ఇట్లా చేస్తున్నటువంటి నేపథ్యంలో మనం తప్పకుండా ఈ యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. మరి మనలాంటి ఛానల్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలందరికీ కూడా సమాచారాన్ని అయితే చేరవేస్తూ ఉంటుంది. మరి తప్పకుండా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోండి. అలాగే మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. దానిపైన నొక్కితే మీకు గంట వస్తుంది పక్కనే. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళి మరింత సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 పథకాల అమలుకు ప్రభుత్వం ఈ జూలై నెలలో శ్రీకారం అయితే చుట్టింది. మరి ఎప్పటికప్పుడు కొత్త పథకాలను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి వానాకాలం రైతు భరోసా కింద రికార్డుగా ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను రైతులకు అందించి రైతుల సంక్షేమం కోసం ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,46,00,000 ఎకరాలకు కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క వానాకాలం రైతు భరోసా కింద 9,000 కోట్ల రూపాయలను ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 9,000 కోట్ల రూపాయలను రైతులకు అందజేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే రికార్డు సృష్టించిందనమాట. రైతుల మేలు కోరి ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పైసలు అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ జూలై నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక పథకాన్ని అయితే అమలు చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం తరపున ఈ జూలై నెలలో మొట్టమొదటిగా రైతులకు పైసలు రాబోతున్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా ఆయన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇట్లా 6,000 రూపాయలను అందిస్తూ ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేయడం జరిగింది ఆయన. అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా గత ఫిబ్రవరి నెల వరకు 38,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా కలిపి రైతులకైతే అందజేశాయి. మరి తాజాగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం తరపున ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్నారో, అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకున్నారో, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, ఈ అర్హతలన్నీ ఉన్నటువంటి వారందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20వ విడత 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఈ జూలై నెలలోనే పంపిణీ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ 2000 రూపాయలను ఈ నెల రెండో వారంలో పంపిణీ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. 7 లేదా 8 తారీఖుల్లో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు మరొకసారి 2000 రూపాయలను ప్రభుత్వం అందజేయబోతుంది. ఒకవేళ మీకు 19వ విడత ఏదైనా కారణం చేత మీకు రాకుండా ఉన్నా ఈ 19వ విడత 2000 రూపాయలు, అలాగే 20 విడత 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలలో అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం ఇదనమాట. 4000 రూపాయలు మీకు అందడం జరుగుతుంది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా. మరి ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ నెల 14వ తేదీన 2 లక్షల మందికి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి దీనికి సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు లేక ఇబ్బంది పడినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులను ఏర్పాటు చేసింది. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టింది. మరి ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ నెల 14వ తారీఖున రేషన్ కార్డుదారులకు కొత్త రేషన్ కార్డులను, కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు, ముందులాగా పేపర్ కార్డులు కాకుండా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి 14వ తారీఖు నుంచి కూడా గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నటువంటి 2 లక్షల మందికి రేషన్ కార్డులు అయితే పంపిణీ కాబోతూ ఉన్నాయి. మరొకసారి మీరు చెక్ చేసుకోండి, రేషన్ కార్డులు కూడా మీకు పంపిణీ చేస్తారు. మరి ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ పూర్తయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక పథకాన్ని తీసుకురాబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. నేను గత 2-3 రోజుల నుంచి కూడా పాత వీడియోలో చెప్తూ ఉన్నాను. ప్రతి మహిళకు కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు ప్రతి నెల కూడా 2500 రూపాయలను 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి మీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులో ఉండి కుటుంబంలో ఒక్కరికి ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం పెద్దలు కసరత్తులు మొదలుపెట్టారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఈ పథకాన్ని మనం అమలు చేయాల్సి వస్తుందనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సేకరిస్తూ ఉంది. మరి సేకరించిన తర్వాత ఎంతమంది అర్హులు ఉంటారో, ఎన్ని కోట్ల రూపాయలు అవసరమవుతాయో అన్ని కోట్ల రూపాయలను సరిచేసుకుని దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తూ ఉందన్నమాట. మరి జూలై నెలలో ఖచ్చితంగా ఈ రెండు పథకాలను అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఒకటి, మనకు పిఎం కిసాన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 2000 రూపాయలను అందించడం, అలాగే 14వ తారీఖు నుండి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను 2 లక్షల మందికి పంపిణీ చేయడం. ఇక మూడోదిగా చూసుకుంటే మహిళలందరికీ కూడా ప్రతి నెల 2500 రూపాయల పంపిణీకి ఆమోదం తెలపడం. మరి ఇవన్నీ కూడా అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొస్తూ దాని ప్రకారం లబ్ధి పొందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీ MPH news channel మీకు అందిస్తూ ఉంటుంది. మరి మీ MPH news ఛానల్ను చూస్తూనే ఉండండి, మరింత సమాచారాన్ని తెలుసుకుంటూనే ఉండండి, మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తూనే ఉంటుంది మీ MPH news channel. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.